మన అందరి బాధ్యత గోమాతని కాపాడుకోవటం. ఎందుకంటే ఇది మన జాతి సంపద. మన జాతి సంపదని మనం గనక కాపాడుకోలేకపోతే, ఇదివరకు రాజ్యాలలో గో సంపదే సంపదగా లెక్కించేవారు. ఎందుకంటే ఇవాళ మనకి మతానికి చెందింది కాదు గోమాత, విశ్వానికి చెందింది విశ్వమాత. ఆ విశ్వమాతను కాపాడుకునేందుకు మోపురము గంగడోలు ఉన్న గోవు మాత్రమే మన దేశీయ గోవు. దేశీయ గోవు దేశీయ గోవుల యొక్క నందుల్ని ఈ రోజున హననం చేస్తున్నారు. ఎందుకంటే గో సంతతి అభివృద్ధి చెందకుండా నిరోధకులు, కిరాతకులు ఆ గో వధలు చేస్తున్నారు. కాబట్టి ఇవాళ చట్టాలు ఎన్నున్నా, మన చుట్టూ నూట యాభై చెక్ పోస్టులు ఉన్నా కూడా వేల నందులు ఈ రోజున మన ఓల్డ్ సిటీకి వచ్చి ఉన్నాయి. నిర్లిప్తతగా ఉన్న ప్రభుత్వం, నిస్తేజంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళందరూ ఎవరూ పట్టించుకోకపోవటం మూలాన గోమాత అసువులు బాసేందుకు రోజుల వ్యవధిలో ఉంది. మన ఆవేదన అంతా హింస చెయ్యొద్దు, గోహింస చెయ్యవద్దు. ఎందుకంటే రైతుకు రైతు రాజ్యం భారతదేశం, వ్యవసాయాత్మకమైన దేశం భారతదేశం. అటువంటి భారతదేశానికి రైతు వెన్నెముక, ఆ రైతుకి వెన్నెముక గోమాత. అటువంటి గోమాతను ఇవాళ మతపరంగా హింస చేస్తున్నారు అంటే మన మనోవేదన అదే. ఇది ధర్మాన్ని రక్షించవలసిన వాళ్ళు జాగృతం చేసే పీఠాధిపతులు, మఠాధిపతులు అందరూ కూడా పిలుపునిచ్చి ప్రభుత్వానికి వినతి తెలియజేసి మన సంతతి, గో సంతతి, మన జాతి సంపద నిర్వీర్యం కాకుండా ప్రతి ఒక్క భారతీయుడు ఈ రోజు పోరాడవలసిన సమయం ఆసన్నమైంది. అందుకే అందుకే ఈ యొక్క సభని మనం ఇక్కడ పెట్టుకుని మన యొక్క వేదన్ని, బాధని ప్రభుత్వానికి తెలియచేయాలనుకునే సంసిద్ధతతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఎందుకు గోమాత యొక్క విశిష్టత ఏమి? ఇందాక చెప్పినట్టుగా రైతుకు వెన్నెముక గోవు. గోవు గనక ఉంటే పాడి పంట భారతదేశానికి అవసరం. పాడి ఎంత అవసరమో పంట అంత అవసరం. ఆ యొక్క మలమూత్రాదులతో సేంద్రియ వ్యవసాయం చేసి గోవుకి గోవు యొక్క ఈ మలమూత్రాదులతో వ్యవసాయం చేసేటైతే భూసారం పెరిగి పోషక విలువలైన ఆహారం మనకు అందుతుంది. ఆరోగ్య భారతావని మనకు ఏర్పడుతుంది. ఇవాళ ఎక్కడ చూసినా హాస్పిటల్స్ ఉన్నాయి మనకి. ఎందుకంటే ప్రతి ఒక్కరం అనారోగ్యంగా బతుకుతున్నాం. ఈ అనారోగ్య భారతం నుంచి ఆరోగ్య భారతం వైపుకు తీసుకువెళ్ళాలంటే మనకేం కావాలి? గోమాత. మనకేం కావాలి? ఆరోగ్య భారతావని. ఎందుకంటే మానవ జీవితం యొక్క లక్ష్యం ఆనందం, ఆరోగ్యం. ఈ ఆనందము ఆరోగ్యము రెండూ గనక భారతదేశంలో ఇవాళ కరువుగా ఉంది. ఎందుకంటే మనకి ఆనందం లేదు. ఇరవై నాలుగు గంటలు మనం సెల్ ఫోన్లో రేడియేషన్లో బతుకుతున్నాం. గోమాత యొక్క ఆవు పేడ యాంటీ రేడియేషన్గా పనిచేస్తుంది, మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడగలుగుతుంది. ఎందుకంటే ఇవాళ మనం అన్నీ కూడా ఎలక్ట్రానిక్ వస్తువులతోనే మన జీవనయానం సాగుతోంది. అనారోగ్యానికి బారిన పడుతున్నాం. ఈ అనారోగ్య భారతంగా ఉండకుండా ఆరోగ్యంగా ఉండేందుకు గోమాత దేశానికి వ్యవసాయాత్మకంగానే కాకుండా ఆరోగ్యాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, ఆధ్యాత్మికాభివృద్ధి చేయగలిగే సత్తా ఉన్న గోమాతను కిరాతకులు ఇవాళ ఇరవై ఏడవ తారీఖున బక్రీద్ సందర్భంగా ఈ యొక్క ప్రాంతాన్ని నాశనం చేస్తున్నారంటే, ఆవు నెత్తురు భూమి మీద పడితే భూమాత సహించదు, ప్రకోపిస్తుంది. దాని యొక్క ఉత్పాతాలని మానవ సమాజం అంతా కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మనము గోమాతను కాపాడుకోవాలనే బద్ధకంకులమై మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. గోమాత కృష్ణుడి వెనకాల ఎప్పుడూ గోవులే ఉన్నాయి. గోవులు ఉండటం మూలాన, గోవుల్ని పాలన చేయటం మూలాన ఆయన గోపాలుడయ్యాడు. గోవుల్ని వృద్ధి చేయటం మూలాన గోవర్ధనుడయ్యాడు. అది ద్వాపర యుగం. కలియుగంలో ఆయనకి గోవుల మీద మక్కువతో గోవుల్ని సంతోషపెట్టడానికి గోవింద రూపంలో ఏడు కొండల మీద కలియుగ ప్రథమ గోరక్షకుడుగా ఉన్న వెంకటేశ్వర స్వామి గోవులు అంటేనే ప్రాణం పెట్టుకుంటూ ఉంటారు. అటువంటి గోవింద సేవ, గోసేవయే గోవింద సేవ. అటువంటి గోసేవ మనం ఇరవై నాలుగు గంటలు తిరుపతి పోయినాం, స్వామిని దర్శించామంటున్నాం. ఆయన చెప్పిన పనిని మనం మర్చిపోతున్నాం. మన జాతి అంతా మర్చిపోతోంది. పూజలు చేయడానికి అలవాటు పడ్డాం. పూజలు కాదు, గోవులకు పూజలు కాదు, పోషించాలి, పూజించడం కాదు, పోషించి దాని యొక్క జాతిని గనక మనం వృద్ధి చేస్తే గోమాత బాగుంటే భూమాత బాగుంటుంది, భూమాత బాగుంటే ప్రకృతి బాగుంటుంది. మొన్ననే మనం చూసాం వేసంకాలంలో వర్షాలు. వేసంకాలంలో ఎక్కడైనా వర్షాలను చూస్తున్నామా? అంటే కాలం గతులు తప్పుతోంది, అంటే ప్రకృతి వైపరీత్యం జరుగుతోంది. అంటే మనం ప్రకృతిని కాపాడుకోవటంలా. ప్రకృతిని మనం కాపాడుకుంటే ప్రకృతికి మన అవసరం లేదు, మనకు ప్రకృతితో అవసరం ఉంది. చెట్లని మనం కొట్టేస్తున్నాం, తాపాలు పెరిగిపోతున్నాయి. చెట్టు పెట్టకుండా మనం చచ్చిపోయిన తర్వాత నాలుగు వందల కిలోల కట్టెలతో మటుకు మనం తగలబెట్టాలి. ఇది ఎంతవరకు న్యాయం? మనం చెట్లని చెట్లని పెట్టి మన పుట్టినరోజుకైనా ఒక చెట్టుని పెట్టి కనుక పోషిస్తే మనం బతికున్న కాలంలో చెట్లు పెరిగి మనకి నీడనిస్తాయి, చాలా పశుపక్షాదులకు అన్నిటికీ నీడనిస్తాయి, ఫలాలను ఇస్తాయి, భూతాపాన్ని తగ్గిస్తాయి. కాబట్టి వృక్షో రక్షిత రక్షిత, ప్రకృతి వనరులన్నీ కూడా మనం నాశనం పట్టించుకుంటూ మన జీవనయానం చేస్తున్నాం. ఒక పక్క ప్రభుత్వాలు స్కీములు పెట్టి స్కాములకు అలవాటు పడ్డ ప్రభుత్వాలు ఒక పక్క, ధర్మాన్ని చెప్పే వాళ్ళు మౌనంగా ఉంటున్నారు ఇంకో పక్క. ఇలాంటి స్థితిగతుల్లో గోమాత విలవిలలాడుతోంది. మనలాంటి కొంతమంది మాత్రమే ఏకత్రితమైతే గోవధ నిరోధింపబడదు. ప్రభుత్వాలకి చట్టాలు ఏవైతే గోరక్షణ చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలన్నీ కూడా అమలు చేయవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నాయి. ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవలసిన బాధ్యత మనకు ఉంది. ఎందుకంటే మనం ఓటు వేసి గెలిపిస్తున్నాం, ఓటు వేసి ప్రభుత్వాలను నిలబెడుతున్నాం. నిలబెట్టిన వాళ్ళు ధర్మం వైపు కాకుండా అధర్మం వైపు కొమ్ము కాస్తున్నారు. అక్కడ ఉన్న ఒక కార్పొరేటర్కు ఉన్న విలువ మనం ఏది ధర్మాన్ని చెప్పుకుని ఉన్న పార్టీల ఎంపీలకి మినిస్టర్లకి కూడా లేదంటే మనం సిగ్గుతో తల ఉంచుకోవాల్సిన స్థితి. అందరూ విఘ్నులు ప్రాజ్ఞులు, అందరికీ అన్నీ తెలుసు, కానీ మౌనంగా ఎందుకుంటున్నారు? గోమాత బాగుంటే భూమాత బాగుంటుందనే విషయం తెలీదా? ఎవరైనా ఇంటి గృహప్రవేశానికి గోవు కావాలి, ఎవరైనా చచ్చిపోతే దానం ఇవ్వడానికి గోవు కావాలి, ఏదైనా పుణ్యానికి మనకి ఇంట్లో అశుచి వస్తే గో పంచకం కావాలి. ఇన్ని రకాలుగా ఉన్న మానవాళి శివుడికి అభిషేకం చేయాలన్నా కూడా ఆవు పాలు కావాలి, ఆవు పెరుగు కావాలి, ఆవు నెయ్యి కావాలి. ఈ యొక్క పురోహితులందరూ కూడా బ్రాహ్మణ్యంలో కానీ ఎవరైనా క్రతువులు యజ్ఞ యాగాది క్రతువులు చేసేటప్పుడు ఆవు నెయ్యి లేకుండా యజ్ఞ యాగాదులు జరగవే.
అంత మహిమాన్వితమైనది, అంతకన్నా పవిత్రత లేని వస్తువైన గోమయాన్ని, గోమూత్రాన్ని, గోవు యొక్క ఘీని, ఆవు నెయ్యిని మనం వినియోగించుకుంటూ ఇవాళ ఆవును నిర్లక్ష్యం చేస్తున్నాము అంటే మన జాతి సిగ్గుపడాలా వద్దా? మన జాతి సిగ్గుపడాలా వద్దా? కాబట్టి అందరూ గోమాతను కాపాడుకోవటానికి ఇవాళ గోశాలలు ప్రభుత్వాలు నిర్వహించవలసిన పని గోశాలలు నిర్వహిస్తున్నాయి. ఇవాళ గోరక్షకులు వెళ్ళి వాటిని కాపాడుతుంటే వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసులు పెడుతున్నారు. చేద్దామనుకున్న వాళ్ళ ఉత్సాహాన్ని చంపేస్తున్నారు. వాళ్ళ యొక్క జీవితాలని కేసులతో మగ్గింపజేస్తున్నారు. దీని అన్నిటికీ కారణం ఏమిటి? మనము పూజనీయంగా మన యొక్క మనోభావాలను దెబ్బతీసే వాళ్ళకి ప్రభుత్వాలు కొమ్ము కాయటమే. రక్ష ఈ గోరక్షణ చట్టాలను అమలు చేసినట్లయితే, గోరక్షణ చట్టాలు ఎప్పుడైతే అమలు చేస్తారో ట్రాన్స్పోర్ట్లో వచ్చేటప్పుడు అక్కడ ఉండే చెక్ పోస్టుల్లో వాళ్ళు డబ్బులు తీసుకోవటం, దానికి సర్టిఫికెట్ ఇచ్చేటప్పుడు వాళ్ళు సర్టిఫికెట్కి డబ్బులు తీసుకుని సర్టిఫికెట్ అంతా డబ్బు ఎంతో జరుగుతోంది. ఎవరు జాతి ప్రయోజనాలని, భూమాత యొక్క ఆరోగ్యాన్ని, ఎందుకంటే గోమాత బాగుంటే భూమాత బాగుంటుంది. అందరం అందరం కూడా ఇది బాధ్యతగా తీసుకోవాల్సిన విషయాన్ని ఎందుకు విస్మరిస్తుందో ప్రభుత్వాలు విస్మరిస్తున్నాయి. హైందవ సమాజం కూడా దీని మీద నిర్లిప్తతగా ఉంటున్నాయి. కుక్కకి రోడ్డు మీద కుక్క చచ్చిపోతే బ్లూ క్రాస్ వాళ్ళు వచ్చి కేసులు పెట్టే పరిస్థితి. ఒక నెమలిని కానీ జింకని కానీ చంపితే దీని మీద కఠినమైన చర్యలు. మరి గోవుని బహిరంగంగా ఇలా చంపేస్తుంటే, బతికుండంగానే తోలు ఒలిచేస్తుంటే, ఆ తొలిచిన ఓలుని మనం కాళ్ళకి చెప్పుల కింద ధరిస్తూ ఉంటే, అదే కాకుండా వాటి యొక్క ఎముకలతో నూనెలు తీసి మనకి ఆహారాన్ని అందిస్తూ ఉంటే, ఆ ఎముకల పొడితో మనకి పళ్ళు తోముకునేందుకు పౌడర్లు చేస్తూ ఉంటే మన జాతి సిగ్గుపడాలా వద్దా? మనము నిత్యము గోత్రం గుళ్ళోకి వెళ్తే గోత్రం చెప్పుకునే వాళ్ళం. గోత్రం అంటే మనకు అర్థం తెలియదు. గోత్రాతి గోత్ర, గోవును నువ్వు రక్షించు, ఎవరైతే నీ వంశంలో రక్షించారో వాళ్ళ పేరు చెప్పమంటున్నారు. అటువంటి గోత్రాన్ని చెప్పుకుని గోత్రానికంటే ఋషి యొక్క రుణం తీర్చుకోవటం అది. ఆ ఋషి రుణం ఆయన ఏం చేశారు? గోవుల యొక్క రక్షణ చేశారు. అటువంటి రక్షణ చెయ్యకుండా మనం గోవులు వధిస్తుంటే నిర్లిప్తంగాను నిస్తేజంగాను మనము రకరకాల మన మనోభావాలను ఇవాళ ఉన్న సోషల్ మీడియాలో ఎన్నో రకాలుగా తెలియచేయవచ్చు, ప్రభుత్వానికి నిరసన తెలియచేయవచ్చు. మన సెల్ ఫోన్లలోను కానీ, కార్డు రూపంలో రాసి కానీ, లేదు సమూహంతో కానీ ర్యాలీ చేసి కానీ మన నిరసనలు తెలియచేయవచ్చు. ఎందుకో తెలియదు, హిందూ సమాజంలో ఉండే అనైక్యతే, మెజారిటీ అనే చెప్పుకుని బతుకుతున్న మనమే మైనారిటీగా బతికే రోజులు వచ్చినాయి. ఎందుకంటే వాళ్ళందరికీ అన్నీ ఉన్నాయి, వాళ్ళకే వాళ్ళ ఓట్లు పోతాయని. మనం ఎనభై శాతం ఉంటే వాళ్ళు ఇరవై శాతం ఉన్నారు. ఇరవై శాతానికి ఇచ్చే ప్రిఫరెన్స్ ఎనభై శాతానికి ఇవ్వలేకపోతున్నాం. ఎందుకు ఇవ్వలేకపోతున్నాము అంటే ఇది ఇది ఒక్క మన యొక్క అనైక్యతే కారణం. మనలో ఐక్యత ఉంటే ఇవాళ ఇక్కడ భోజనాలు పెడతారు, బహిరంగ ర్యాలీ చేస్తారంటే ఎన్ని వేల మంది ఉండేవాళ్ళం ఇక్కడ? చాలా వేల మంది ఉండేవాళ్ళం. కానీ ఇవాళ గోవు ధర్మం అనేటప్పటికల్లా తక్కువ సంఖ్యలో వస్తున్నాం. అదే గనక ఇంకొకటి, మనం వినాయక చవితి సందర్భంలో నిమజ్జనానికి ఎన్ని లక్షల మంది ఉంటారు? ఇన్ని లక్షల మంది ఉంటే ఆ యొక్క మైనార్టీ వర్గం ఏమైనా అనగలుగుతుందా? అంటే పండగలకి పబ్బాలకి మనలో ఉండే ఏకత్రిత ఒక ధర్మం వైపు పోరాడేటప్పుడు మనలో ఎందుకు ఉండలేదు? ఇది మనం అందరం ప్రశ్నించుకోవాల్సిన ప్రశ్న. గోవుల్ని సంరక్షించడం అంటే నిత్య యజ్ఞము. ఎందుకంటే గోవుని పోషించడం అంటే సామాన్యమైన మాట కాదు. ఎందుకంటే దానికి కావలసిన ఆరోగ్యాన్ని, గడ్డిని, మేతని, నీడని ఎన్నో చూడవలసిన అవసరాలు ఉన్నాయి. అటువంటి గోమాత దుస్థితి ఇవాళ నందుల్ని, కొన్ని వేల నందుల్ని బలిస్తూ ఉంటే మనం అందరం మౌనంగా ఉందామా? మనము నిరాహార దీక్షలు, ర్యాలీలు, మన నిరసన గళాన్ని ప్రభుత్వం తెలియచేయకపోతే, ఉన్న గోసంతతంతా నాశనం అయిపోతే భూమాత మనకి రేపటి నుంచి ఆహారం ఇవ్వదు. ప్రతి ఇవాళ గల్లీలోనే ఉంది హాస్పిటల్, ఇక ఇళ్లలో కూడా హాస్పిటల్స్ వచ్చే రోజులు వస్తాయి. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యానికి మూల కారణమైన గోమాతను ఎప్పుడైతే రైతు వదులుకున్నాడో, మన గో ఆధారిత సేద్యం ఉంటే వైద్యంతో పని లేదు మనకి. గోవే లేకపోతే go adharitha vyavasayam ఎక్కడి నుంచి చేస్తాం? మనకి సరైన ఆహారం, పౌష్టికాహారం ఎక్కడి నుంచి వస్తుంది? ఇలాంటి సందర్భాల్లో మనం గోమాతను కాపాడుకోవటం మన కర్తవ్యంగా. ఎందుకంటే ఉదయం లేచిన దగ్గర నుంచి మనకు గుడి గోపురాలు అంటూ ఉంటారు. గుళ్ళోకి వెళ్ళి దేవుళ్ళకు దండం పెడుతున్నాం. అక్కడ శిల రూపంలో ఉండే నందీశ్వరుడికి ఆయన కొమ్ముల్లోంచి కూడా శివుణ్ణి చూసి దండాలు పెడుతున్నాం. కానీ తిరిగి నడయాడే నడయాడే నందులు రోడ్డు మీద పోయి బలవుతుంటే మనలో స్పందన లేకపోతే మనం శివారాధకులమా, శివభక్తులమా ఏమిటో మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే నిర్జీవంగా ఉండేదానికి దండం పెట్టి సజీవంగా అన్యాయం జరుగుతుంటే మనలో స్పందన లేకపోతే మనం హైందవ సమాజానికి చాలా తీరని ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనం గళమెత్తుదాం.
ఎదుర్కొందాం, పోరాడదాం. గోమాతను కాపాడేదాకా మనం ఒక కంకణ దీక్షను తీసుకుని గోమాతను రక్షించే వరకు పోరాడదామని చెప్తూ, ఇక్కడికి తెనాలి నుంచి ఒక ఆయన ఈ కార్యక్రమం జరుగుతోంది అంటే ఆయన పేరు స్వామి శ్రీనివాస్ గారు తెనాలి నుంచి మన భాగ్యనగరానికి వచ్చారు. ఆయన మన భాగ్యనగరంలో ఉండేవాళ్ళు మన దగ్గరికి రాలేకపోతున్నారు.